అందరికీ జై భీమ్. ఈరోజు గత పదహైదు రోజుల నుంచి కూడా ఈ పెనుగొండ పట్టణంలో అంతర్జాతీయంగా గుర్తింపు పొందినటువంటి బాబా ఫక్రుద్దీన్ ఉరుసు మహోత్సవాలు, పెనుగొండ బాబయ్య స్వామి అంటే ఈ భారతదేశంలోనే ఎంతో పేరెన్నికగనినటువంటి మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి పెనుగొండ పట్టణం. మరి ఇక్కడ ఒక ముస్లిమ్సే కాకోకుండా హిందువులు ప్రతి ఒక్కరూ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఆ బాబాయ్ స్వామి దర్గాలో నమాజులు చేయించుకొని చక్కెర చదివింపులు చేసుకొని భక్తాదులందరూ తమ కోరికలు నెరవేరుతాయని ఎంతో విశ్వాసంతో వస్తున్నటువంటి ఆధ్యాత్మిక పవిత్రమైనటువంటి ఈ కేంద్రంలో ఈరోజు ఈ ఇంత అశుభ్ర శుభ్రం లేకోకుండా ఎక్కడ పడితే అక్కడ గోవులు, మట్టి దిబ్బలు, అసలు బాత్రూమ్లు అయితే పబ్లిక్లో కూర్చుంటున్నారు. మరి ఎంతో పవిత్రమైనటువంటి ముస్లిం సమాజం ఇక్కడ వచ్చి నమాజులు చేసుకొని వాళ్ళకున్నంతట్లో ఇక్కడ దేవునికి ముడుపులు చెల్లించుకొని ఎంతో భక్తి భావంతో ఎంతో దూర ప్రాంతాల నుండి వస్తున్నటువంటి ముస్లిం సోదరులకి ఇక్కడ సరైనటువంటి సౌకర్యాలను కల్పించడంలో స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారు అయితేనేమి, మున్సిపల్ కమిషనర్ అయితేనేమి, మున్సిపల్ చైర్మన్ అయితేనేమి ఇక్కడ పూర్తిగా విఫలం చెందిందని మేము ఈ సందర్భంగా మీకు హెచ్చరిక చేస్తున్నాం. అయ్యా, మరి ఈ పెనుగొండ బాబాయ్ స్వామి దర్గా నుంచి కొన్ని వందల కోట్ల రూపాయలు మీకు ఆదాయాలు వస్తున్నాయి కదా ప్రభుత్వానికి. ఇంతమంది వచ్చిన వాళ్ళు ట్యాక్సుల రూపంలో, జిఎస్టి రూపంలో ఇంతమంది భక్తాదులు మీకు ఇక్కడ కానుకల రూపంలో, మీకు ఉండీల రూపంలో చాలా ఆదాయం మీకు ఈ పెనుగొండ పట్టణానికి బాబాయ్ స్వామి దర్గా నుంచి కూడా మీరు వందల కోట్ల రూపాయలు ఈరోజు సేకరిస్తున్నారు. మరి ఇంత శుభ్రం లేకోకుండా ఇక్కడ ఇంత ఎక్కడ చూస్తే అక్కడ బాత్రూమ్లు కూర్చున్నారు, పాసి పోస్తున్నారు. మరి ముస్లిం సోదరులు, మైనార్టీ సోదరులు, మరి అక్కలు అన్నలు, ముస్లిం పెద్దలందరూ కూడా ఎంతో పవిత్రంగా నమాజ్ చేసుకున్నటువంటి ఈ ప్రాంతము ఇంత అశుభ్రంగా అసలు ఎక్కడ చూస్తే అక్కడ గలీజ్ కనపడుతుంది. మరి ఈ ఈ పెనుగొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ఇక్కడ ఉన్నటువంటి ఇది కనపడలేదా? లేదా వీళ్ళ యొక్క బాధలను మీరు పట్టించుకోలేదా? మరి సనాతన ధర్మము, సెక్యులరిజము, అన్ని మతాలు సమానము, అందరు దేవుళ్ళు సమానము, అందరికీ మేము అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని ఊకు దంపుడు ఉపన్యాల ఉపన్యాసాలు ఇచ్చేటువంటి నాయకులు, రాజకీయ నాయకులు, మరి అధికారులు ఇక్కడ ఎందుకు స్పందించలేదు? ముస్లిం సోదరులకి ఇక్కడ సౌకర్యాలు ఎందుకు కల్పించడం లేదు? ఇంత అశుభ్రంగా, అసలు శుభ్రత లేకోకుండా ఇంత అధ్వాన్నంగా ఈ పరిస్థితులు నెలకొంటే మరి ఏ విధంగా వాళ్ళు నమాజ్ చేసుకుంటారు? ఏ విధంగా దర్గాకి వెళ్తారు? అసలు కనీసం తాగడానికి మంచినీళ్ళు లేవు, వాళ్ళు స్నానాలు చేయడానికి వాష్రూములు లేవు, పోనీ బాత్రూమ్లు అవడానికి సరైనటువంటి బాత్రూముల సౌకర్యం లేక మహిళలు, ఇక్కడ వచ్చినటువంటి ముస్లిం పెద్దలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. మేము గత పదహైదు రోజుల నుంచి కూడా ఈ దర్గా పరిసర ప్రాంతాలను మేము గమనిస్తూనే ఉన్నాం. మరి ఇంత స్టాండులు ఏర్పాటు చేశారు, పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేశారు, మాకు వెహికల్ పార్కింగ్ ఫీజులు రుసుముల రూపంలో ఏర్పాటు వసూలు చేస్తున్నారు ప్రజల నుంచి. మరి వాళ్ళకి సౌకర్యాలు కల్పించినటువంటి బాధ్యత ఈ అధికారులకు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకు, ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ బాబాయ్ స్వామి దర్గాకు సంబంధించినటువంటి సిబ్బంది పైన బాధ్యత ఉందని తెలియజేసుకుంటూ, ఇక రాబోయే రోజుల్లో ఈ ముస్లిం సోదరులకు పవిత్రమైనటువంటి ఈ బాబాయ్ స్వామి దర్గాను పవిత్రంగా ఉంచండి. ఏ ఒక్కరు వచ్చినా కూడా మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా నమాజ్ చేసుకొని ఆ భగవంతుని ప్రార్థించుకొని వెళ్ళే విధంగా మీరు ఇక్కడ సౌకర్యాలు కల్పించాలని ఇక్కడ వచ్చినటువంటి ప్రజలందరి తరపున, బహుజన ప్రజారాజ్యం తరపున, బహుజనుల తరపున, ప్రజా సంఘాల తరపున, కుల సంఘాల తరపున అధికారులకు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారైనటువంటి సబితమ్మకు విజ్ఞప్తి చేస్తున్నాము. జై భీమ్, జై ఫులే, జై అంబేద్కర్, జై కాన్సీరామ్.